అందరికీ నమస్కారం. ఎనిమిదో వార్డు ప్రజలకి మరియు మాజీ శాసనసభ్యులు మా ప్రియతమ నాయకుడు పైలట్ రోహిత్ రెడ్డి గారికి నా నమస్కారాలు. నేను ఈరోజు మాజీ శాసనసభ్యులు పైలట్ రోహిత్ రెడ్డి గారి ఆశీర్వాదం మరియు మా ఎనిమిదో వార్డు ప్రజలు, నా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరి ఆశీర్ ఆశీర్వాదంతో మొదట నామినేషన్ ఇవ్వ చేయడం జరిగింది. కాబట్టి నా ఎనిమిదో వార్డు ప్రజలు అందరూ నాపై ఆశీర్వాదం పెట్టి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని, ఎనిమిదో వార్డు ప్రజలకి నేను పెద్దగా చెప్పుకోనికి చెప్ చెప్పుకోవాలంటే ఒకటే నా మాట. నేను గత ఏడు సంవత్సరాలుగా ఎనిమిదో వార్డులో బాగా కష్టపడుతున్నాను. నా పేరు అనేది అందరికీ తెలుసు, నేను ఎలాంటి వాడినో అందరికీ తెలుసు. కావున ఆ ఎనిమిదో వార్డు ప్రజలందరూ నన్ను భారీ మెజార్టీతో గెలిపించి ఈ మున్సిపల్కి పంపాలని, ఆ ఎనిమిదో వార్డులో ఉన్న సమస్యలను అందరి అన్నింటినీ నేను నా సాయశక్తులుగా కొట్లాడి ఆ ఎనిమిదో వార్డుని ఒక ప్రశాంత ప్రశాంతవంతమైన మరియు ఎలాంటి సమస్య లేకుండా సారవంతంగా తీర్చిదిద్దుతానని నా యొక్క మనవి. కావున అందరూ ఎనిమిదో వార్డు ప్రజలందరూ నాకు ఆ, భారీ మెజార్టీతో ఓటేసి నన్ను గెలిపించాలని నా యొక్క మనవి. Thank you.